దోస్తులు, మీ Local Star Vijay. ఇవాళ టైల్స్ పని దొరకలేదు. ఇక మేస్త్రి అన్నలకు ఉష్క కావాలంట స్లాబ్ మీదకి. ఇది ఉంది కదా, స్లాబ్ మొత్తం ఫ్లోరింగ్ లాగుతారంట. ఆ స్లాబ్ మీదకి ఉష్క మోయనికి వచ్చినాము. ఇగో సన్నుష్కే, ఈ సన్నుష్క మొత్తం మోసినాం అనమాట. ఇవాళ రేపట్ల laber అన్నలు ఎట్లుంటుందంటే, ఒక ఇద్దరిని పెట్టి మోపిస్తే మొయ్యరాలు, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కనీసం ఒక నలుగురు కన్నా గుత్తకిచ్చేసేయాలి. వాళ్ళు ఇక నలుగురు మోసుకున్నా, ముగ్గురు మోసుకున్నా, ఇద్దరు మోసుకున్నా గుత్తకిచ్చినాం అనుకో, 1000 రూపాయల, 2000, 3000 అట్లా ఇచ్చినాం అనుకో, ఇక వాళ్ళు ఎప్పుడైనా మోసుకొని వెళ్ళిపోతారు. దాంట్లో నేను ఒక బోర్డులింగం అనమాట. ఒక నలుగురం కలుసుకొని ఉష్క మోసుకుంటున్నాం. సగం మోసినాము, దమ్ము వస్తుందని కూర్చున్నా. ఇక ఉట్టే కూర్చుండు ఎందుకని వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది కదా. మనం చేసేది టైల్స్ పనే, కానీ పని లేనప్పుడు పని చేసుకోవాలి. ఏ పని అయినా సరే పోవాల్సిందే, చేసుకోవాల్సిందే. ఇవాళ మనం కష్టపడితేనే రేపు మనకు పొట్టకు అన్నం పోతుంది అనమాట. అదే సిద్ధాంతం నమ్ముతాను అనమాట. మొత్తం మీద ఒక నలుగురం కలిసి గుత్తా మాట్లాడుకొని ఉష్క మోస్తున్నాం దోస్తులు.